కర్నూలు జిల్లా సర్వజన వైద్యశాలకు కొత్త భవనాలు నిర్మిస్తామంటూ గత వైసీపీ సర్కారు ఆర్భాటంగా ప్రకటించింది. కొన్ని పాత భవనాలు కూలగొట్టింది. చివరికి గుత్తేదారులు డబ్బులు చెల్లించకపోవడంతో నిర్మాణాలు ఎక్కడివక్కడే ఆగిపోయాయి. ఫలితంగా రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కర్నూలు సర్వజన వైద్యశాలను ఏడు దశాబ్దాల కిందట ఏర్పాటు చేశారు. నాటి నుంచి నేటి వరకు లక్షలాది మంది రోగులు ఇక్కడ వైద్య సేవలు పొందారు. రోజూ వందల మంది వైద్యానికి వస్తుంటారు. ఈ భవనాలు పాతబడటంతో వైద్యశాల సహా వైద్య కళాశాలకు కొత్త భవనాలు నిర్మిస్తామంటూ గత వైసీపీ సర్కార్ ఆర్భాటంగా ప్రకటించింది. భవనాల నిర్మాణ పనుల టెండర్లు హైదరాబాద్కి చెందిన కేఎంవి సంస్థ మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లకు టెండర్లు దక్కించుకుంది. అయితే వైసీపీ సర్కార్ నిధులు సక్రమంగా విడుదల చేయకపోవడంతో గుత్తేదారులు పనులు నిలిపివేశారు. కొత్త భవనాల నిర్మాణం పేరిట general medicine, general surgery, operation theatre భవనాలు నేలమట్టం చేశారు. ఎక్కువ మందికి వైద్య సేవలు అందించే M one, M two general surgery వార్డులను ఇతర వార్డులకు తరలించారు. దీంతో వార్డుల్లో రోగుల సంఖ్య రెట్టింపైంది. పడకలు సరిపోక చాలా మందికి వైద్యం అందట్లేదని ప్రజా సంఘాల నాయకులు చెబుతున్నారు.
ఎన్నికల ముందర పేదలందరూ కూడా ఓట్లు వేయించుకోవడానికి, ఎందుకంటే అభివృద్ధి చేస్తా ఉన్నారు, వీళ్ళకి ఓట్లు వేయాలనే ఒక ఆలోచన కలిగించాలా పేద ప్రజల్లో అనే ఆలోచనతోటి ఉన్నటువంటి భవనాలన్నింటిని కూడా పడగొట్టి వాటిని శంకుస్థాపన చేసేది, కొన్ని పనులు పూర్తి కాకుండా కూడా అరాకొర పూర్తి అయినటువంటి బిల్డింగుల్ని ప్రారంభం చేయడము, హాస్పిటల్ అరాకొర వసతులు, అరాకొర బిల్డింగ్లు ఎప్పుడైతే తక్కువ ఉన్నాయో అవసరమైతే మనకి మెడికల్ కాలేజ్ కూడా మెడికల్ సీట్లు తగ్గడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అన్నిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ని తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి భవంతులన్నింటిని కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రారంభం చేయాలి.
బళ్ళారి, అనంతపురం, కడప ఇటు సైడ్ తెలంగాణ నుంచి, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా చాలా మంది వేల కొద్ది రోజు ఓపీలకు వస్తూ ఉంటారు జనాలు. మరి వారికి సంబంధించి బాత్రూమ్ లేవు, సరైనటువంటి వాటర్ సౌకర్యం లేదు. వాళ్ళు వచ్చేదే రోగాలను బరి బారిన పడి వస్తారు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా సరైనటువంటి సౌకర్యాలు లేకుంటే ఇంకా రోజు రోగాలు ఎక్కువైతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి నిధులని వెంటనే విడుదల చేసి వాటిని పూర్తి చేయాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఉన్న పాత బిల్డింగులు పడగొట్టేసి కొత్త బిల్డింగులకేమో కాంట్రాక్ట్ వాళ్లకు పర్మిషన్ ఇచ్చినారు. కానీ వాళ్ళకు డబ్బులు ఇవ్వనందుకు అవి పనులన్నీ నిలబెట్టేసినారు. తక్షణమే ప్రభుత్వం దీన్ని చర్య తీసుకొని వెంటనే కాంట్రాక్ట్ వాళ్లకు నిధులు కేటాయించవలసిందిగా కోరుచున్నాను.
ఆసుపత్రిలో మురుగునీటి పైప్లైన్ల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. పాత భవనాల్లో మరుగుదొడ్లు, స్నానపు గదులు సైతం అధ్వానంగా ఉన్నాయి. దీంతో వైద్యానికి వచ్చిన రోగులు మళ్లీ రోగాల బారిన పడుతున్నారని ప్రజా సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
ఒక పేషెంట్ ఒక బెడ్ కాక డబల్ మంచ పేషెంట్లు పడబెడుతున్నారు. చాలా వాళ్ళు ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నారు. వేలకి వేలకి మంది వస్తున్నారు. కానీ ఇచ్చి వసతులు లేక హాస్పిటల్లో కనీసం వాళ్ళు వాళ్ళు ఇచ్చే ఫ్రీ వస్తువులు అన్ని బయటికి రాసిస్తున్నారు.
బాత్రూమ్లు అయితే ఉరువు లేవు. హాస్పిటల్లో చాలా ఇబ్బంది పడుతున్నాము. పోయినప్పుడు మేము కూడా అనుభవిస్తున్నాము. అట్లా పేషెంట్ల దగ్గర పోయి మా ఇంటి పరిస్థితులు బట్టి కూడా పోతుంటాము హాస్పిటల్కి. అక్కడ పరిస్థితులు అయితే చాలా తీవ్రంగా ఉంది. అక్కడ బిల్డింగులు కూడా సరిగ్గా లేవు, రూములు సరిగ్గా ఉండవు, క్లీనింగ్ నీట్నెస్ లేదు. అటువంటి పరిస్థితుల్లోన ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న అధికారులు బట్టి కూడా అర్థం చేసుకొని పేదవాళ్ళ గురించి గుర్తించి వాళ్ళు శ్రద్ధ తీసుకొని స్పందించాలని మేము కోరుకుంటున్నాము.